అడ్డాలకు పోయిక.
మందం అవసరం లేదు, వెయిట్ ఏమి ఎక్కువ ఉండదు కాబట్టి.
హాయ్ అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు మీ అందరికీ ఒక చిన్న విజ్ఞప్తి, ప్లీజ్ ఫుల్ వీడియో చూసేయండి, తర్వాత కామెంట్ చేయండి, లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను మా వారు అయితే రెడీ అయి ఉన్నాము. అది కూడా విజయవాడ వెళ్ళనీకి గోల్డ్ షాపింగ్ కోసం అన్నమాట. మా అత్తయ్య ఏమో ఫుడ్ ప్రిపేర్ చేశారు. నేను వండుకొని తిని మళ్ళీ గిన్నెలు తోముకొని ఇవన్నీ అంటే రిస్క్ అవుతుంది అనేసి ఇక అత్తయ్యని ప్రిపేర్ చేయమంటే భోజనం అయితే ప్రిపేర్ చేశారు. ఇక తినేసి మేమైతే బస్ ఎక్కేసామండి. కొంచెం నాకు తిని ఎక్కటంతోనే అన్నట్లుగా అయ్యిందనమాట. కొంచెం అక్కడ మా తమ్ముడు వాళ్ళ కొడుకుంటే వాడి కోసం చిన్ని షాపింగ్ అయితే చేశాను. తర్వాత ఇక బస్సు వచ్చేస్తే ఎక్కాను. ఇక అది బయటికి పోవాలా లోపలే ఉండాలా అన్నట్లుగా వెయిట్ చేస్తుంది అనమాట. ఇక కిటికీ ఎలాగో దొరికితే దాని పక్కన కూర్చొని కొంచెం రిలాక్స్ అయితే అయ్యాను నేను. అండ్ వెదర్ కూడా బాగా హాట్గా ఉందండి. కొంచెం గాలి తగలకపోయినా ఇక మనుషులు ఉంటామా పోతామా అన్నట్లే అవుతుంది. కురిసినంతసేపు ఏమో వర్షాలు కురిశాయి. ఇక వర్షాలు ఎప్పుడైతే ఆగిపోయాయో ఇక ఎండలు బాధ కొడుతున్నాయి అన్నమాట. ఇప్పుడు మీ ఊళ్ళో పరిస్థితులు కూడా నాకు తెలిసి ఇలాగే ఉండి ఉంటాయి. వర్షం వచ్చేటప్పుడు అబ్బా ఏం వర్షం ఎప్పుడు తగ్గిద్ది, బట్టలు ఎండట్లేదు, అంతా చిత్తడిగా ఉంది అనుకోవటం తప్ప పెద్దగా ఏమీ ఇబ్బంది పడింది లేదు. ఎండ వచ్చేటప్పుడు మాత్రం కరెంట్ తీస్తే కరెంటోడిని తిట్టుకోవటమే, బయటికి వెళ్ళి కూర్చుంటే ఆ ఎండకి తట్టుకోలేక ఎండకి <laughs> సూర్యదేవుణ్ణి తిట్టుకోవటమే, మన మీద మనకే చిరాకు, విరక్తి, అసలుకి ఇక మాటల్లో చెప్పలేమన్నమాట. మీకు ఏ కాలం అంటే బాగా ఇష్టం అంటే నేనైతే చలికాలం అనే చెప్తాను. ఈ వర్షాకాలం ఎండాకాలం కంటే కూడా స్వెటర్లు వేసుకున్నా కానీ ప్రశాంతంగా ఉంటుంది. ఇక ఇక్కడ వచ్చేసి మేము వెళ్ళేటప్పుడు పొలాలు అవన్నీ కూడా కొంచెం అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. అంతా కూడా నాట్లు వేసి ఉన్నాయండి. మాకెళ్ళే బెటర్గా అనిపించింది. ఇంకోటి విజయవాడ దగ్గరికి వెళ్ళాక ఆ సిచ్యువేషన్ చూస్తే నిజంగా ఏడుపు వచ్చింది. అబ్బా పొలాలన్నీ నీళ్ళల్లో మునిగి అది అంతా కుళ్ళిపోయిన ఒక చెట్టుని చూస్తే ఎలా ఉంటుందో వరి పొలాలన్నీ ఇప్పుడు మీకు చూపిస్తున్నాయి అన్నీ కూడా అవేనండి. అసలు నాకైతే నిజంగా ఎమోషనల్గా అనిపించింది. మా వారు నేనైతే చాలా ఫీల్ అయ్యాము. ఇటు పంటలు మొత్తం నీట మునిగిపోయి ఎక్కడో కొంచెం ఎత్తులో ఉంటాయి చూసారా పొలాలు, అవి సేఫ్ జోన్లో. ఇదిగోండి ఇలా చూస్తున్నారు కదా, కొన్ని పచ్చగా కనిపిస్తున్నాయి. ఇక విజయవాడ లోపలికి వెళ్ళే కొద్దీ ఆ వాటరు అవన్నీ చూస్తుంటే పోయే దారి కూడా లేదండి. మొత్తం మోటార్లు వేసి బయటికి లాగుతున్నారనమాట. అసలు నిజంగా ఒక్కొక్కరికి చేతులెత్తి దండం పెట్టవచ్చు. ఇప్పుడు ఎవరైతే మేమున్నామని ప్రభుత్వ ఉద్యోగులు పనిచేస్తున్నారో వాళ్ళకి లిటరలీ చేతులెత్తి దండం పెట్టొచ్చండి. అంత బాగా హెల్ప్ చేస్తున్నారనమాట. ఆ మూమెంట్లో కూడా అంతే, ఏదో మూమెంట్ అయిపోయింది మన పని అయిపోయింది అనుకోకుండా వాళ్ళకి ఇప్పటికీ ఇబ్బంది కలిగించకూడదని వీళ్ళు హెల్ప్ చేస్తున్నారు చూసారా. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఊళ్ళోకి వచ్చిన చెత్త అంతా ఎత్తుకొచ్చి వీళ్ళైతే డంపింగ్ యార్డ్లో బయట అయితే పడేస్తున్నారు అనమాట. ఎక్కడికక్కడ వాటర్ లేకుండా క్లీన్ చేసుకుంటూ
క్లీన్ చేసుకుంటా పరిశుభ్రంగా ఉంచుతున్నారండి. అయితే ఇది స్టార్ట్ చేయబట్టి మేము వెళ్ళక ముందు రోజు నుంచే స్టార్ట్ చేశారంట. అప్పుడు దాకా షాపుల దగ్గర ఆ వాటర్ అదంతా కొన్నిసార్లు అలాగే ఉండిపోయింది. ఇప్పుడు మీరు చూడవచ్చు పక్కన కాలువల్లో ఎలా వాటర్ ఉండిపోయింది అన్నది. కొన్ని షాపులు అయితే ఆ వరద ఉధృతికి లోపలికి వాటర్ పోయి పనిముట్లు కూడా పాడైపోయాయి అన్నమాట. మనం అనుకుంటామండి పెద్ద పెద్ద మాల్స్ అంటే వాళ్ళు ఇన్సూరెన్స్లు అవి ఉంటాయి, ఏం ప్రాబ్లం అనిపించదు. కానీ కానీ ఒక్కసారి ఆలోచించండి, చిన్న షాపులోళ్ళు అదే భవిష్యత్తు అని పెట్టి పిల్లల్ని చదివించుకునే వాళ్ళు, బయట ఊర్ల నుంచి వచ్చి ఇక్కడ చిన్న చిన్న పనులు చేసుకొని బతికేటోళ్ళు, వాళ్ళ సిచ్యువేషన్స్ అమ్మో ఎంత ఇదిగా అనిపించేసిందో. ఇక ఇక్కడ వచ్చేసి మేమైతే విజయవాడ లోపలికైతే వచ్చేసామన్నమాట. అండ్ రైలు పట్టాలు కూడా కొన్ని చోట్ల డ్యామేజ్ అయ్యి చాలా ఇబ్బందులు పడ్డాము అనేసి కొంతమంది యూట్యూబర్స్ కూడా షేర్ చేసుకున్నారు. అవన్నీ విన్నప్పుడు అనిపిస్తుంది దేవుడా నువ్వు మమ్మల్ని కాపాడావని. బట్ ఇబ్బంది పడేటోళ్ళ అప్పుడు మాత్రం చాలా బాధేస్తుండద్ది కదా. ఇక మేము ఇక్కడ వచ్చేసి బంగ్లా అంటారు కదండి, అక్కడైతే దిగాం. మా తమ్ముడు కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. మళ్ళీ మీకు తమ్ముడు అంటే కొంచెం అర్థం కాపోవచ్చు, మా మంజు ఉంది కదండి తోటి కోడలు, సో వాళ్ళ తమ్ముడు ఓన్ బ్రదర్ అనమాట. ఇప్పుడు నేను ఊకే మా మంజు వాళ్ళ తమ్ముడు మంజు వాళ్ళ తమ్ముడు అంటాం కంటే నాకు తమ్ముడే అవుతాడు కాబట్టి సో మీకు అలా మెన్షన్ చేస్తున్నాను. ఇక ఇక్కడ వచ్చి మా వారు అయితే చాయ్ తాగుతున్నారు. నువ్వు తాగని చెప్పారు కానీ మనకు అసలుకి ఒక రోగం చచ్చింది కదా, కారెక్కితే వాంతులు అయితే. కానీ నేను కొత్త చిట్కా అయితే కనుగొన్నాను. ఒక పదిహేను నిమిషాల పాటు మాత్రం ఈ చిట్కా బాగా హెల్ప్ అయిద్ది. మా ఆయనకెళ్ళి అలా ఎందుకు చూస్తున్నానో కోపడుతున్నారా? అస్సలు పడకండి. ఎందుకు అంటే మీకు తెలుసు మా ఆయన కెమెరా ఆన్ చేయటంతోనే ఆ ఫేస్ని సరి చేయటం, ఆ జుట్టుని సరి చేయటం సరిపోద్ది. సో ప్రతిసారి ఏంది బావ నీ గోల అన్నట్లు చూస్తే ఆయన కూడా నవ్వుతున్నారు. ఇక నేను కంటిన్యూస్గా కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ ఇదైతే పీల్చుకుంటా అలా రిలాక్స్ అవుతున్నా అనమాట.
ఆహ్, వాంతయితే రాలేదండి. అదొక సేఫ్ జోనే. ఇక మా మురళి అన్నాడు, "అక్క నీకు కారు పడదు కదా!" అనేసి అద్దాలు దింపాడనమాట. అఫ్‌కోర్స్ అద్దాలు దింపాడు కరెక్టే. కానీ తర్వాత తనెంత సఫర్ అవుతాడు లోపలికి దుమ్మొచ్చేసి. అందుకోసమే మనమే కొంచెం అలవాటు చేసుకోవాలి, ప్రయత్నాలన్నీ <chuckles> చేయాలి అనేసి నేను ఈ కొత్త ప్రయత్నం అయితే ఒక యూట్యూబ్‌లోనే చూశానండి ఎవరో మెన్షన్ చేస్తే. అందుకని ట్రై చేశాను. ఒక పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలయితే మనం సేఫ్ జోన్‌లోకెళ్ళొచ్చు. మరీ అంత సేటు పెట్టుకోవాలంటే అవసరం లేదు. నాకు భయమేసేసి స్టార్టింగ్‌లో కాబట్టి నేను కొంచెం అంత సేటయితే పీల్చుకుంటూ అలా ఉండాను గానీ అవసరం లేదనమాట. మీరు కాసేపు ఉంటే కారు అలవాటయిద్ది. ఒక వన్ అవర్ ట్రావెల్ చేస్తే కొంచెం కొంచెం అలవాటయిద్ది. ఇక అలవాటు కాకపోయినా చేసుకోవాలి కొన్ని సిట్యుయేషన్‌లో. ప్రతిసారి బస్సులోనే ఎళ్ళాలంటే బస్సులో ఏమైనా పడిచేస్తున్నాయా? అది అంతే కొంచెం కొంచెం అలవాటు చేసుకుంటేనే ఏదైనా. అంతకుముందు నాకు బస్సు కూడా పడేది కాదు. అలవాటు అవ్వబట్టి అది కూడా ఇప్పుడు వాంతులైతే ఆహ్, హ్మ్, అంటే కొంచెం కడుపులో తిప్పినట్టు అనిపించిద్దేమో గానీ వాంతయితే అవ్వదు. కారెక్కితే మాత్రం వాంతి కన్ఫర్మ్‌గా అయిపోద్ది. అట్లుంటదనమాట. ఇక చుట్టూ కూడా మేము చూసుకుంటూ అయితే వెళ్తున్నామండి. అండ్ తర్వాత వచ్చేసి మేము పార్కింగ్ ఏరియాలో అయితే దీన్ని పెట్టేసి మేము అటు నుంచి అటు కొంచెం వాకబుల్ డిస్టెన్స్‌లో అయితే నడుచుకుంటూ వెళ్తున్నామనమాట. ఇక తర్వాత వచ్చేసి నాకు ఏం టెన్షన్ అంటే అసలు కా- మనం తీసుకోవాలనుకున్న ఐటెమ్ వచ్చేసి నాన్తాడు. మీరు నా మెడలో చూడొచ్చు నాన్తాడు పెరిగిందనమాట. అంతకుముందు ఒక వీడియోలో ఆహ్, అది పెరిగి ఉండటం కూడా మన సబ్స్క్రైబర్ చూసాక జాగ్రత్త చూసుకోండి అని కూడా చెప్పారు. సో అప్పటికే నాది పెరిగి టూ మంత్స్ అవుతుందండి. కానీ మాకు కుదరలేదనమాట. అంటే నేనేంటంటే అది మూడు కాసులు, మూడు కాసులు చేయించుకుందామనే. మా వారేమో ఉన్న కొద్దిగా బంగారం రేట్లు పెరుగుతున్నాయి, ఒక అరకాసు వేసి చేయించుకుంటే తర్వాత తరుగులు ఏమైనా పోతున్నా కానీ నిజంగా ఆహ్, మూడు కాసులకి వచ్చిద్ది నీకు అనేసి అయితే ఆయన అంటున్నారనమాట. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత మేమైతే గోల్డ్ షాపింగ్ చేయడానికి వెళ్ళిన దానికంటే చాలా అంటే చాలా చూసి ఇది చేసామన్నమాట. ఇక మన గణనాథుడు అయితే ఇక్కడ కనిపించాడు. చాలా హ్యాపీగా అనిపించింది. అంటారు కదా విఘ్నాలు తొలగించే వినాయకుడు అనేసి, మరి ఆయనే ఎదురుగా కనిపిస్తే అదొక సాటిస్ఫాక్షను. అండ్ తర్వాత దీన్ని ఏం బజార్ అంటారు నాకు ఐడియా లేదు. విజయవాడలో ఉండేటోళ్ళకైతే తెలుస్తదన్నమాట. భలే కనిపించింది. చాలా వస్తువులు ఇక్కడ చీప్లోనే దొరుకుతున్నాయి. మా మురళి అన్నాడు బత్తాయి జ్యూస్ తాగుదామా అక్క అనేసి. ఫస్ట్ ఇంటికి వెళ్దాం భోజనం చేయడానికంటే వద్దు మేము చేసే వచ్చాము, అందుకే కొంచెం లేట్గా బయలుదేరామని అయితే చెప్పామన్నమాట. సో అందుకోసం అనేసి ఇక మేము నడుచుకుంటూ వస్తే బత్తాయి జ్యూస్ తాగుదాం అక్క అనేసి ఇక తీసుకొని వెళ్ళి మేమైతే బత్తాయి జ్యూస్ తాగి అలా మూవ్ అయితే అయ్యామండి. అండ్ ఈయన చేసే విధానం కూడా కొంచెం షుగర్ వేయించేసరికి సెట్ అయింది. మీకు గుర్తుందా ఖమ్మం వెళ్ళినప్పుడు షుగర్ లేకుండా ఓవర్ యాక్షన్ చేస్తే ఎంత ఇబ్బంది పడ్డానో. సో ఈయన షుగర్ వేయమని చెప్పేసామన్నమాట. మురళీయే చెప్పాడు షుగర్ వేయండి అనేసి. ఇక షుగర్ వేసిన తర్వాత మాత్రం టేస్ట్ చాలా బాగా అనిపించింది. అండ్ సీతాఫలాలు చూడండి నోరు ఊరుతుంది చూస్తుంటేనే. మాకేమో కోతులు ఉండి ఉన్న కాసిన కాయలు పీకి పాకం పెట్టేస్తున్నాయి అన్నమాట. ఈ గ్లాస్ వచ్చేసి మనకి ఎంత థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ అయితే థర్టీ అనుకుంటా, థర్టీ రూపీస్ ఏమో తీసుకున్నారండి. టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది. అండ్ తర్వాత ఇక మేము అక్కడ ఉన్న వెండి షాపులు వాటి గురించి కూడా మాట్లాడుకుంటున్నాం. పెద్ద పెద్ద షాపులు ఉంటాయి అంటగా ఓన్లీ వెండి కోసమే. అక్కడ వచ్చేసి మనకి మంచాలు కానుంచి డైనింగ్ టేబుల్ కానుంచి ఉయ్యాళ్ళు కుర్చీలు అన్నీ ఉంటాయి అని అయితే మా మురళి చెప్తున్నాడు అనమాట. అదే నేను అంటున్నాను, అమ్మో ఏంటి డైనింగ్ టేబుల్ ఎందుకు మురళి వెండి అంటే, ఇక ఉన్నోళ్ళు ఏం చేస్తారు అక్క అట్లా చేయించుకుంటారు కదా అనేది చెప్తున్నాడు. అదే నేను మీకు షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా, నేను ఆ రోజు చున్నీని ఇలా వేసుకున్నాను, నాకు చాలా కంఫర్ట్గా అనిపించిందండి. ఎందుకంటే ఇబ్బంది లేదు, చక్కగా చున్నీ ఉండటం వల్ల మనకి ఇబ్బంది లేదు, దాన్ని సరి చేయాలా అలాంటిది లేదు. సిల్క్ చున్నీ కాబట్టి ఊరికే జారిపోతూ ఉంటుంది కదా. ఇక మేము వచ్చేసి ఫస్ట్ అతనికి షాప్లోకి వెళ్ళామన్నమాట. మేము వికా వేగాసా వికాస్లోనా వికాస్ అనుకుంటా, పేరు కూడా మర్చిపోయాను, ఈ రెండిట్లోనే ఉంటుంది. వేగస్ వేగస్ అనుకుంటా, వేగస్ వికాస్ ఈ రెండు షాపుల్లోనే ఒక నేము. మనం హారం చేయించుకున్నాం కదా అదే షాప్ అనమాట. అక్కడికి వెళ్ళేసి ఇక మన గోల్డ్ని కూడా ఎలా కరిగించారన్నది చూపిస్తాను నేను మీకు. ఇదేంటి అక్క నువ్వేంటి నాంతాడన్నావు ఇన్ని చూస్తున్నావు అనేసి అనుకుంటారేమో. సో మేము వెళ్ళిన దగ్గర వచ్చేసి వేరే వాళ్ళు చూస్తుంటే నేను కూడా కొన్ని పెట్టుకొని అలా అయితే చూపించేస్తున్నాను మీకు. మళ్ళీ మీరు నేనే కొనేసుకున్నాను అనుకోకండి, ప్రజెంటు కొనే ఇదిలో లేమన్నమాట. తర్వాత ఎప్పుడైనా అదృష్టం బాగుండి మీ చల్లని చూపులు ఉంటే కనుక తర్వాత చూద్దాము. సో ఇదిగోండి అలా నేను పెట్టుకొని చూపించినవన్నీ మీకు కూడా తీసేసాను. అండ్ నాంతాడు వచ్చేసి నేను కొంచెం డిఫరెంట్గా తీసుకున్నాను. పోయినసారిది వచ్చేసి కొంచెం డిఫరెంట్ కదా, ఈసారిది ఇంకొంచెం డిఫరెంట్గా అయితే తీసుకున్నాను అనమాట. అది కూడా మీకు అయితే చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఏంటంటే బిల్లింగ్ అయితే కంప్లీట్ చేస్తున్నారనమాట. ఇక ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, మేము బయలుదేరే ముందు మొక్కజొన్న పొత్తులు తీసుకుందాం అనేసి వచ్చానండి. సారీ స్వీట్ కార్న్ తీసుకుందామని. మళ్ళీ టిఫిన్ చేద్దామని ఇంటికి వెళ్దామని మురళి అన్నాడు, కానీ అస్సలు వద్దంటే వద్దు, లేట్ అయిపోయింది. అప్పటికే మాకు పావుతక్కువ ఆరయింది. ఇక సత్తుపల్లి బస్సులు అసలుకే ఉండట్లేదు ఇప్పుడు ఉన్న ప్యానిక్ సిచ్యువేషన్లో. గబక్కన ఇంట్లోకి వెళ్ళి పడాలి అంటే మనం బస్ స్టాండ్కి వెళ్ళాలి అనేసి ఇక్కడ నేనేమో తింటి తిండి కోసం అయితే స్వీట్ కార్న్ తీసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ హండ్రెడ్ రూపీస్ అంటండి డ్రెస్సు. జీన్స్ పైన టాప్ అనమాట, జీన్స్ టైప్లో ఉంటుంది క్లాత్. నేను ఆశ్చర్యపోయాను, ఏంటి హండ్రెడ్కి డ్రెస్సా అనేసి నేను అడిగాను. విప్పి చూయిస్తారా అంటే చూయిస్తామమ్మా అని విప్పి చూయించాడు. నేను అంతకుముందు హైదరాబాద్లో తీసుకున్నవి అయితే one fifty rupees dress, top to bottom అన్నీ వస్తాయి, విప్పి చూయించము అని చెప్పాడు. ఇంటికి వచ్చా చూసుకుంటే మొత్తం చినిగిపోయి ఉన్నాయి, అలా ఉంటుంది మనది. అందుకనే నేను అడిగాను ముందే, హండ్రెడ్ రూపీస్ అన్నా నేను నమ్మలేదు, ఏమో చినుకుంటే సిచ్యువేషన్ ఏంటని చూపిమని చూపించాడు. ఇక అది భలే కనిపించి నేను నెక్స్ట్ ఇంకొక డ్రెస్ అయితే తీసుకున్నాను అనమాట. నేను ఎక్సెల్లో తీసుకున్నాను, అవసరమైతే స్టీ మామూలు కుట్లు వేయించుకోవచ్చు, పర్లేదు. ఇప్పుడు ఎల్ తీసుకుంటే కొన్ని బ్రాండ్లు వచ్చేసి ఫిట్ టైట్లు ఉంటాయి అనమాట, కొన్ని లూజ్ ఉన్నా, సో అట్లా అయితే ఉంటుంది. ఇక మురళి ఏమో ఇక్కడ నుంచి అదిరిపోయే ట్విస్ట్ ఏంటంటే అటు నుంచి వచ్చాడు కదా, అది మా ఆయన చూసుకోలే వీడియో తీసే గ్యాప్లో. డబ్బులు తీసురండి అంటే మురళి ఏమో నన్ను నేను తీసుకుపోతాను తీసుకుంటుంటే మా ఆయన టెన్షన్ పడ్డారు. ఒకేసారి చూస్తే ఓ మురళి నువ్వు ఎప్పుడు వచ్చావని అలా వాళ్ళకి కన్వర్జేషన్ నవ్వి చాలాసేపు నవ్వుకున్నా ఆ సిచ్యువేషన్కి మేము. ఇక దేవుడి దయ వల్ల ఏంటో తెలుసా, సత్తుపల్లి బస్సు వచ్చేసిందండి. అది కూడా అర్ధ గంట పైనే నుంచున్న తర్వాత ఇక ఎక్కేసి మేమైతే చక్కగా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చే దారిలో కూడా కొన్ని కొన్నానులేండి, అవి కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి నా చైన్ యొక్క మోడల్ వచ్చేసి ఇదన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇది అంత క్లారిటీ కనపట్లేదు అక్క అని నేనేం చేయలేను. జూమ్ అవుట్ చేసా, జూమ్ ఇన్ చేసా, అస్సలు కనపట్లేదు. కానీ కొంచెం మీకు ఐడియా ఉంటుంది కదా, బద్దె టైప్లో అయితే ఉందన్నమాట. అయితే కొంచెం డిజైన్ మోడల్స్ మార్చుకొని తీసుకోవచ్చుగా అనేసి మీరు అనుకోవచ్చు. సేమ్ షాప్ అతను అదే అన్నాడు, మా వారు కూడా అదే అన్నారు. నేను ఒకటే చెప్పాను, నా మ్యారేజ్ అయినప్పటి నుంచి ఇప్పుడు దాకా చైన్ పెరగలేదు, రెడీమేడ్ తీసుకున్నా, దాదాపు ఫోర్టీన్ ఇయర్స్ అవుతుంది. సో నేను ఈసారి తీసుకునేది కూడా మళ్ళీ ఒక పదిహేను ఇరవై ఏళ్ళు వచ్చేటట్టే ఉండాలి, ప్రతిసారి మార్చటం కాదు. డైలీ వేర్ మనం తీయకుండా చక్కగా మెల్లో వేసుకొని అట్లా పడుకునేటప్పుడు అన్నీ ఉంటాయి కదా. సో అందుకోసం ఎందుకు మనకుంటే ఏదైనా స్ట్రాంగ్గా ఉండాలి అన్నట్లుగా అయితే నేను తీసుకున్నాను అనమాట చైన్ అన్నది. కొంతమంది ఇది ఏకీభవించకపోవచ్చు, ఆ చైన్లు మోడల్ మారుతుంటే మరి ఇలాంటివి తీసుకుంటామని. కానీ నాకైతే ఏంటంటే ప్రతిసారి తీసుకోవడానికి మనం అంత ఉన్నోళ్ళమేం కాదు. సో అందుకోసం అనేసి ఇక మేము బస్సులో వచ్చేటప్పుడు సమోసాలు వచ్చి నేను బస్ స్టాండ్కి వచ్చాక తీసుకున్నాను. ముప్పై రూపాయలకి ఒక ఆరు సమోసాలు అయితే ఇచ్చాడు. నేను ఒక మూడు తిని మా వారు ఒక మూడు తినాలని ప్లాన్ చేస్తే మా వారు రెండు తిని మిగిలింది నువ్వే తినన్నారు. టేస్ట్ అయితే బాగానే ఉందండి. మధ్య మధ్యలో పచ్చిమిర్చి అద్దుకొని తింటాం. మీకు తెలుసు నాకు సమోసా అంటే ఇష్టము అనేసి, బట్ ఇష్టము అని ఎట్లా పడితే అట్లా ఉన్నా తినలేను నేను. కానీ టేస్ట్ అయితే బాగానే అనిపించాయి అనమాట. అది కాక ఆకలితో ఉన్నాను కదా, అది మీకు తెలుసు కదా, సో అందుకోసం కూడా కావచ్చు. అసలు విజయవాడ నైట్ టైం చూడటానికి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో తెలుసా. రియల్లీ చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. I hope మీకు ఈ వీడియో చూసుంటే కనుక నచ్చుంటుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గోల్డ్ గురించి కమింగ్ సూను, సేవింగ్స్ గురించి కూడా మాట్లాడుకుందాం. Thanks for watching.